పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ఆహ్లాదపరిచే వాతావరణం, అరుదైన జంతుజాతులు ఇవన్నీ శేషాచలం అడవుల సొంతం. ప్రపంచంలోనే అపురూపమైన వృక్షజాలానికి స్వర్గధామమైన కొండలు ప్రస్తుతం ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. అనేక కారణాలతో జీవ వైవిధ్యం దెబ్బతిని అడవులు బోసిపోతున్న తీరుపై ప్రత్యేక కథనం.
శేషాచలం అడవులు క్రమంగా అంతరించిపోతున్నాయి. ఏటా లక్షల సంఖ్యలో చెట్లను స్మగ్లర్లు ధ్వంసం చేస్తున్నారు. వన్యప్రాణుల నెత్తురు రుచి చూస్తున్నారు. కార్చిచ్చు హరితవనాలను దహిస్తోంది. రోడ్లు, భవనాలు, గనుల తవ్వకాలతో అరుదైన జీవ వృక్షజాతులు కనుమరుగవుతున్నాయి. ఆహారం, ఆవాసం కోల్పోయి మనుగడ ప్రశ్నార్థకమవుతోంది. పచ్చని వనాలు, దూకే జలపాతాలతో కళకళలాడిన శేషాచలం నేడు బోసిపోతోంది. శేషాచలంలో పన్నెండు రకాల వృక్షజాతులు కనుమరుగయ్యాయని రెడ్ డేటా బుక్ హెచ్చరిస్తోంది. ఈ అరుదైన వృక్షజాతులను ఫోటోల్లోనే చూడాల్సిన దుస్థితి నెలకొందని, నిర్లక్ష్యం చేస్తే మరికొన్ని జాతులు కానరావని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అడవుల్లో జీవ వైవిధ్యం కనుమరుగయ్యే పరిస్థితి తలెత్తడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కలవికోడి, పునుగుపిల్లి, కొండబల్లుల సంఖ్య నానాటికి తగ్గిపోతోంది. ఐదేళ్ల కిందట అడవుల్లో యాభై ఎనిమిదిగా ఉన్న చిరుతల సంఖ్య ఇప్పుడు ముప్పై రెండుకు చేరింది. దుప్పులు, కుందేళ్లు వేటగాళ్ల తూటాలకు బలవుతున్నాయి. ఆహారం లేక చిరుతలు, గుంటనక్కలు, తోడేళ్లు చనిపోతున్నట్లు పరిశోధనల్లో వెల్లడైంది. ముఖ్యంగా గోళ్లు, చర్మం కోసం వేటగాళ్లు చిరుతలను చంపుతున్నారు.
ఇక్కడ ప్రపంచంలో లేని జంతువులు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే వృక్షాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సైకస్ బెడోమియా అని, అది ఎక్కడ ప్రపంచంలో లేదు. అలాగే బంగారు బల్లి, గోల్డెన్ గెక్కో అంటాము, అది ఇక్కడ మాత్రమే ఉంది. చెట్లు ఉంటేనే జంతువులు ఉంటాయి, జంతువులు ఉంటేనే చెట్లు ఉంటాయి. వీరి రెండింటి మధ్య కూడా చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. చెట్లు నరికేస్తే వాటి హ్యాబిటేట్ నరికినట్టు అనమాట. హ్యాబిటేట్ లేకపోతే, ఇల్లు లేకపోతే ఆ జీవరాశులు కూడా ఇక్కడ ఉండవు. వాటి మనుగడకే ప్రమాదం వాటిల్తుంది అనమాట.
కొండలు ఒకసారి నశిస్తే జీవావరణము, ఈకో సిస్టమ్ దెబ్బతింటుంది. ఈకో సిస్టమ్ దెబ్బతింటే మనకు వర్షాలు కురవు, వర్షాలు కురవకపోతే మొక్కలు పెరగవు. ముఖ్యంగా ఈ రక్త చందనము, ఎర్ర చందనము ఇలాంటివి మళ్ళీ దొరకవు అన్నమాట. కాబట్టి మనము ఫస్ట్ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. మనం we have to stop the forest firing and then we have to improve the plantation.
మూడున్నర లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న అడవులు ఏటా రెండు వేల హెక్టార్ల మేర తరిగిపోతున్నట్లు అంచనా. రోడ్ల విస్తరణ, వ్యవసాయం, కలప కోసం విచ్చలవిడిగా చెట్లు నరుకుతున్నారు. ప్రపంచ మార్కెట్లో గిరాకీ దృష్ట్యా ఎర్రచందనం చెట్లను స్మగ్లర్లు పెద్ద ఎత్తున నేలకూలుస్తున్నారు. చెట్లపై ఆధారపడిన పక్షులు, దుప్పులు, జింకల ఆవాసం దెబ్బతింటోంది. తిండి కోసం అడవి వదిలి పంట పొలాల వైపు వస్తున్న జంతువులు, మనుషులు కుక్కల దాడిలో మృత్యువాత పడుతున్నాయి. నీటి ఎద్దడి కూడా సంఖ్య తగ్గడానికి కారణమవుతోంది. శేషాచలంలో అరుదైన మనుబోతులు ఇరవై వరకు ఉండేవి. వాటి జాడే కనిపించడం లేదు. అరుదైన మొక్కలైన పేరిత, తంజజలారి, కొండ సామ్రాణి, అడవి కంది, సీమరేల వంటి నాలుగు వందల మొక్కలు క్రమంగా తరిగిపోతున్నాయి. చెట్ల నరికివేతను నిలువరిస్తే కొంతవరకు జీవవైవిధ్యం కాపాడవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మన తిరుమల ఎస్పెషల్లీ ఈస్టర్న్ ఘాట్స్లో ఈ పర్యావరణ వ్యవస్థ చాలా దెబ్బతింటా ఉందండి.
పది పన్నెండు ప్లాంట్స్ మొక్కలు అన్నమాట. ప్రపంచంలోనే ఎక్కడా లేదు అలాంటి మొక్కలను ఎండమిక్ ప్లాంట్స్ అంటారు. అవి మన తిరుమ ఇది శేషాచల కొండల్లోనే ఉన్నాయని. అలాంటి అరుదైన మొక్కల్లో ఈ ఎర్రచందనం అనేది ఒకటి. దాన్ని కానీ రోజు రోజుకి ఇలాగే కొట్టేస్తే మనం ఇప్పుడు డైనోసార్స్ని ఎలా చూస్తున్నాం అలాగే ఈ మొక్కను కూడా కొన్ని రోజులు పోతే మన స్టూడెంట్స్కు ఇది డైనోసార్ రూపంలో ఉన్నటువంటి శిలాజము అని మన ఎర్రచందనాన్ని చూపించాల్సి వస్తుందండి.
శేషాచలంలో అంతరిస్తున్న వృక్ష, జీవజాతులను కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో మెలగాలని నిపుణులు సూచిస్తున్నారు.